ఒక కలెక్టర్ సాదాసీదా దుస్తులు ధరించి ఆటోలో కూర్చుని ఏదో ప్లేస్కి వెళ్ళడానికి రెడీ అవుతాడు. అలా వెళ్తూ ఉంటాడు. దారిలో ఒక పోలీస్ చెక్ పోస్ట్ రావడంతో ఆ ఆటో అక్కడ ఆగింది. ఆగిన తర్వాత పోలీసులు ఆ ఆటో డ్రైవర్ నుండి డబ్బు డిమాండ్ చేయడం స్టార్ట్ చేశారు. కలెక్టర్ వారికి నచ్చ చెప్పడానికి ప్రయత్నించినప్పుడు పోలీసులు కలెక్టర్ని తిట్టడం మొదలుపెట్టారు. ఇప్పుడు ఇది చూసిన కలెక్టర్కి కోపం వచ్చి, పద పోలీస్ స్టేషన్కి వెళ్దాం, మిమ్మల్ని ఏం చేయాలో అక్కడ డిసైడ్ చేస్తామని సీరియస్గా అన్నారు. అయితే ఈ కలెక్టర్ మాత్రం ఆటోలో తిరుగుతున్నాడు. ఆయనకు ప్రభుత్వం ప్రొవైడ్ చేసిన కారు ఎలాంటి భద్రత లేకపోవడానికి కారణాలేంటి? అసలు ఈ కథలో ఏం జరిగిందో తెలుసుకోవాలంటే చివరి వరకు ఈ వీడియో చూడాల్సిందే. ఉత్తరప్రదేశ్లోని కాన్పూర్లోని ఒక చిన్న గ్రామంలో సంజీవ్ అనే కుర్రాడు చాలా హ్యాపీగా ఉండేవాడు. గ్రామంలో అందరితో మంచిగా మాట్లాడేవాడు. అతనికి గ్రామంలోని ప్రజలందరూ బాగా తెలుసు. అతను చాలా మంచి అబ్బాయి. అతని స్వభావం కూడా అక్కడి వారందరికీ బాగా తెలుసు. తరచూ చుట్టుపక్కల వారు ఏదో ఒక పని అడిగేవారు. అతను కూడా కాదనకుండా చేసేవాడు. కాబట్టి సంజీవ్కి ఏ పని చెప్పినా త్వరగా చేస్తాడు అనే పేరొచ్చింది. కాబట్టి సంజీవ్కి ఏ పని చెప్పినా త్వరగా చేస్తాడు అనే పేరొచ్చింది ఆ ఊరిలో. కాబట్టి ఈ కారణంగా సంజీవ్ అక్కడ అందరికీ బాగా ఫేవరెట్ అయ్యాడు. అతనికి తల్లిదండ్రులు, ఒక చెల్లెలు ఉన్నారు. బాగా చదువుకుని పెద్ద ఆఫీసర్ అవ్వాలని, తన తండ్రిని అందరూ గౌరవంగా చూడాలి అనేది స్కూల్ టైం నుంచి సంజీవ్ కన్న కల. కాలం గడిచే కొద్దీ అతని పాఠశాల విద్య పూర్తయింది. ఆ తర్వాత సంజీవ్ గ్రాడ్యుయేషన్లో అడ్మిషన్ తీసుకుని గ్రాడ్యుయేషన్ పూర్తి చేసిన తర్వాత సంజీవ్ యూపీఎస్సీలో మంచి మార్కులతో ఉత్తీర్ణత సాధిస్తే ఆ తర్వాత కలెక్టర్ అవ్వచ్చు, అప్పుడు తన తండ్రిని అందరూ గౌరవంగా చూస్తారు కాబట్టి యూపీఎస్సీకి ప్రిపేర్ కావడం మొదలు పెడతాడు. ఇప్పుడు కొడుకు అంత పెద్ద చదువులు చదువుతున్నాడని అతని కుటుంబ సభ్యులు తెలుసుకున్నారు. దాంతో వాళ్లు కూడా అతని ధైర్యాన్ని ఇంకా పెంచడం మొదలుపెట్టారు. బాబు, నువ్వు కష్టపడి చదువుకుంటావని తెలుసు, మిగతావన్నీ మాకొదిలేయ్, నీకు డబ్బు సమస్య లేకుండా చేస్తాం, నువ్వు మాత్రం బాగా చదువుకో అని చెప్పారు. వాస్తవానికి సంజీవ్ తండ్రి వ్యవసాయం చేసేవాడు. దాంతో డబ్బుతో తనకు ఎలాంటి ఇబ్బంది ఉండదన్న విషయం తెలుసు. ఇక అలా కుటుంబం ఇచ్చిన భరోసాతో సంజీవ్ కష్టపడి చదవడం మొదలుపెట్టాడు. నెమ్మదిగా సమయం గడుస్తూ ఉంటుంది. కాలక్రమేణా సంజీవ్ కృషి ఫలించి యూపీఎస్సీలో మంచి ర్యాంకుతో ఉత్తీర్ణుడవుతాడు. అలా కలెక్టర్ అయ్యాడు. కలెక్టర్ అయినందుకు చాలా సంతోషంగా ఉందని ఈ సంతోషాన్ని తన తల్లిదండ్రులతో కూడా పంచుకుంటాడు. ఈ విషయం సంజీవ్ తండ్రికి తెలియడంతో అతని ఆనందానికి హద్దులు లేకుండా ఉంటాయి. వారు చాలా సంతోషంగా లైఫ్ని గడుపుతూ ఉన్నప్పుడు ఈ సంతోషకరమైన సమయాన్ని సెలబ్రేట్ చేసుకుంటారు. ఆ ఆనంద సందర్భంలో గ్రామమంతటా స్వీట్లు పంచుతారు. సంజీవ్ కలెక్టర్ అయ్యాడని తెలుసుకోవడంతో ఆ నగరంలోని వీరందరూ కూడా చాలా హ్యాపీగా ఉంటారు. తమ గ్రామంలో ఇంత పెద్ద పదవిని సాధించిన తొలి అబ్బాయిగా అందరూ సంబరాలు చేసుకుంటున్నారు. ఆ తర్వాత సంజీవ్ కలెక్టర్ ట్రైనింగ్కి వెళ్లే ముందు తన గ్రామానికి వచ్చి గ్రామంలో అందరితో కాసేపు సంతోషంగా గడుపుతాడు. ఆ తర్వాత సంజీవ్ ట్రైనింగ్కు సమయం కావడంతో ట్రైనింగ్ తీసుకోవడానికి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు.
ఇప్పుడు ట్రైనింగ్ సమయంలో వచ్చే జీతం తీసుకుని తండ్రికి కొంత పంపించేవాడు. తన కొడుకు డబ్బులు పంపడం చూసి ఆ తండ్రి ఎంతో సంతోషిస్తాడు. ఎందుకంటే కొడుకు సంపాదించడం మొదలు పెడితే తనకు కొంచెం సపోర్ట్ లభిస్తుందని అనుకోవడం మొదలు పెడతాడు. క్రమక్రమంగా శిక్షణ పూర్తయి డ్యూటీలోకి వెళ్తాడు సంజీవ్. అలా ఒక గ్రామంలో కలెక్టర్గా పోస్టింగ్ వస్తుంది. అలా అక్కడే 2-3 ఏళ్లు గడిపేయాల్సి వస్తుంది. ఉద్యోగ హడావిడిలో ఇంటి గురించే మరచిపోయేంతలా పనిచేస్తాడు. చివరికి ఒకసారి అకస్మాత్తుగా ఇంటికి వెళ్ళి గ్రామంలో కొన్ని రోజులు గడపాలి అనుకుంటాడు. ఊళ్ళో ఉన్నప్పటి పాత విషయాలు గుర్తుకొస్తున్నాయని ఎలాగైనా లీవ్ చూసుకుని వెళ్ళి రావాలి అనుకుంటాడు. అతను ఊళ్ళో ఉన్నంతకాలం ప్రతి ఒక్కరికి సహాయం చేసేవాడు. అందరూ అతనిని ఎంతగానో ప్రేమించేవారు కూడా. అలా కలెక్టర్ సెలవు కోసం దరఖాస్తు చేసుకుని ఆ తర్వాత స్వగ్రామానికి వస్తాడు. ఇక కొన్ని రోజులు సేవల కోసం ఆ ఊరికి వచ్చినప్పుడు వాళ్ళ తల్లిదండ్రుల ఆనందం అంతా ఇంతా కాదు. అక్కడ ఉన్న ప్రజలందరినీ కలుసుకుంటాడు. వాళ్లతో ఆడి పాడతాడు. వాళ్ళు కూడా కలెక్టర్ అయినా గర్వం రాలేదు, మాతో హ్యాపీగా గడిపావు, చల్లగా ఉండు అన్నారు. ఇలా 2-3 రోజులు గడిచిపోయాయి. ఆ సమయంలో ఇంట్లో సరుకులు అయిపోవడంతో అతని తండ్రి సరుకుల కోసం కొడుకుని మార్కెట్కి పంపిస్తాడు. ఇక కలెక్టర్ సాధారణ దుస్తులు ధరించి ఆటో రిక్షాలో నేరుగా నగరానికి వెళ్తాడు. అక్కడికి వెళ్ళిన తర్వాత సరుకుల కోసం షాపింగ్ చేయడం ప్రారంభించి ఆ తర్వాతే లిస్టులో ఉన్న అవసరమైన వస్తువుల్ని కొంటాడు. అయితే ఆ టౌన్లో తనకు ఒక చిన్ననాటి స్నేహితుడు ఉండేవాడని గుర్తు చేసుకున్నాడు. గ్రామం నుంచి నగరానికి మకాం మార్చి అక్కడే జీవనం సాగిస్తున్నాడని తెలుసుకున్నాడు. ఆ తర్వాత కలెక్టర్ తన ఫ్రెండ్ ఇంటికి వెళ్ళి ఆయనను సర్ప్రైజ్ చేయాలని అనుకుంటాడు. దీనికోసం ఇంకొంచెం దూరం ప్రయాణం చేయాల్సి వచ్చింది. అప్పుడు కలెక్టర్ ఒక చోట నిలబడి ఆటో కోసం వెయిట్ చేస్తూ ఉంటాడు. కాసేపటికి ఒక ఆటో డ్రైవర్ వచ్చి అక్కడే ఆగాడు. కలెక్టర్ సాధారణ డ్రెస్లో ఉన్నాడు కాబట్టి అతను కలెక్టర్ అన్న విషయాన్ని ఆ ఆటో డ్రైవర్ తెలుసుకోలేకపోతాడు. అయ్యా, ఎక్కడికి వెళ్ళాలి అని ఆటో డ్రైవర్ అడిగాడు. ఆ తర్వాత కలెక్టర్, బ్రదర్, నేను మరో 2-3 కిలోమీటర్లు ముందుకెళ్ళాలి, ఇక అప్పుడు ఆటో ఛార్జీ తీసుకుని అందులో కూర్చోబెడతాడు ఆటో వ్యక్తి. ఆటో డ్రైవర్కి రూట్ చెప్పి దాని ప్రకారం తీసుకెళ్ళమని చెప్తాడు కలెక్టర్. ఇప్పుడు ఈ రోడ్డు మీద కొంచెం ముందుకు వెళ్ళేసరికి అక్కడ పోలీసులు కనిపించారు. అక్కడ చాలామంది పోలీసులు వాహనాలను తనిఖీ చేస్తూ చలాన్లు కట్టిస్తున్నారు. ఇప్పుడు ఆ పోలీసులు ఆ ఆటో డ్రైవర్ ఆటోను ఆపి అక్కడి నుంచి పక్కన ఆపమని చెప్తారు. అప్పుడు కలెక్టర్ అతన్ని ఆపి ఏం జరిగిందో చెప్పు అంటారు. అందరూ పోలీసులే సార్, వాళ్ళు కావాలని చలాన్స్ కట్టిస్తున్నారు, అయ్యా నన్ను కట్టమంటారు అని చెప్పేసరికి అలా ఏమీ ఉండదులే అంటాడు కలెక్టర్. హేయ్, అలాంటిదేమీ ఉండదు, నువ్వు నన్ను తీసుకెళ్ళు, ఏం చేస్తారో చూద్దాం అని చెప్పాడు కలెక్టర్. ఇది విన్న ఆటో రిక్షా డ్రైవర్, వద్దయ్యా, చలాన్ కట్టాల్సిందే అన్నాడు. కానీ కలెక్టర్, భయపడొద్దు, అసలు మీతో చలాన్లు ఎందుకు కట్టిస్తారో చూస్తాను అన్నాడు. డబ్బులు కట్టాల్సి వస్తే మీరివ్వకండి, నేనిస్తాను అన్నాడు కలెక్టర్. అప్పుడు ఆటో డ్రైవర్, 10 రూపాయల విషయంలో ఎందుకయ్యా ఇలా, నేను మిమ్మల్ని వెనక్కి తీసుకెళ్ళిపోతాను, వాళ్ళు ఖచ్చితంగా డబ్బు అడుగుతారు అని చెప్తాడు ఆటో డ్రైవర్. వద్దొద్దు, మీరటే తీసుకెళ్ళండి అంటూ కలెక్టర్ ఆటో డ్రైవర్ని బలవంతం చేస్తాడు. అలా పట్టుబట్టిన తర్వాత అతను ఆ ఆటోను పోలీసుల వైపు తీసుకెళ్లడం స్టార్ట్ చేస్తాడు. ఇప్పుడు ఆటో చెక్ పోస్ట్ దగ్గరకు వెళ్ళగానే ఆ కానిస్టేబుల్ వెంటనే ఆటో నాపి ఆటో డ్రైవర్ నుంచి పేపర్లు తీసుకుని చెక్ చేయడం మొదలు పెడతాడు. కానిస్టేబుల్ ఆటో డ్రైవర్కు చాలా రూల్స్ చెప్పడం మొదలు పెడతాడు. నేను నీకు చలాన్ రాస్తున్నా, కట్టేసి వెళ్ళు అంటాడు పోలీసు. ఇదంతా చూస్తూ కూర్చున్న కలెక్టర్ ఒక్క మాట కూడా మాట్లాడలేదు. ఆటో డ్రైవర్ కలెక్టర్ వైపు చూసి ఆ పోలీసును అభ్యర్థించడం మొదలు పెడతాడు. ఈ వ్యక్తి నన్ను మోసం చేశాడు, అనవసరంగా ఆయన చెప్పినట్టు ఇక్కడి వరకు తెచ్చుకుని చలాన్ కట్టాల్సి వస్తోంది అని ఆటో డ్రైవర్ ఆ కలెక్టర్ని మనసులో తిట్టుకుంటూ ఉంటాడు. ఇప్పుడు దీనికి నేను మూల్యం చెల్లించుకోవాల్సి వస్తోంది. అయితే ఆటో డ్రైవర్ మాత్రం తన నిజాయితీని నిరూపించుకోవడానికి ట్రై చేస్తాడు. అయ్యా, నేను అన్ని పేపర్స్ని వెంట తెచ్చుకుంటాను, ఏది మర్చిపోను అని చెప్పాడు. అలా ఏమీ ఉండదు, కానీ నువ్వు చలాన్ కట్టేసి వెళ్ళు అంటాడు సీరియస్గా పోలీస్. మీ చలాన్ 2000 వరకు రాశాను, కట్టేసేయ్ అనేసరికి ఆటో డ్రైవర్ గుండె గుభేలుమంటుంది. చేతులు జోడించి ఇలా అంటాడు, మన్నించండి సార్, నేను చాలా పేదవాడిని. నేను ఉదయం నుండి 250 రూపాయలు సంపాదించాను. అంటే మీరు రాసిన ఈ చలాన్ను నేను ఎక్కడి నుంచి ఇవ్వగలను? కొంచెం డబ్బు తగ్గించండి, అది నాకు చాలా అనుకూలంగా ఉంటుంది అని బ్రతిమిలాడుతున్నాడు. సరి సరి, ఇంతలా అడుగుతున్నావు కాబట్టి నువ్వు 1000 రూపాయలు ఇవ్వు, ఆ తర్వాత మీరు ఇక్కడి నుంచి వెళ్ళిపోవచ్చు. ఇక నువ్వు ఎలాంటి కాగితాలు కూడా చూపించాల్సిన అవసరం లేదు అన్నాడు ఆ పోలీసు ఆటో డ్రైవర్తో. ఇది విన్న ఆటో డ్రైవర్, సార్, నా వద్ద అంత డబ్బు లేదు, నేను ఇప్పటి వరకు 250 రూపాయలు మాత్రమే సంపాదించానని మీకు చెప్పాను కదా, కాబట్టి 1000 రూపాయలు ఎక్కడి నుంచి ఇవ్వగలను అన్నాడు. నిన్న నువ్వు సంపాదించిన డబ్బులుంటాయిగా, వాటి నుంచి తీసివ్వు అని పోలీసు అంటాడు. కానీ ఆటో డ్రైవర్ మళ్లీ చేతులు జోడించాడు. సార్, నిన్న డబ్బు ఖర్చయిపోయింది, ఈరోజు నా దగ్గర అంత డబ్బు లేదు అని చెప్పాడు. అప్పుడు ఆ పోలీసు అతన్ని బెదిరించడం ప్రారంభిస్తాడు. ఇలా అయితే కుదరదు, నువ్వు డబ్బులు కూడా కట్టకపోతే పోలీస్ స్టేషన్కు రావాల్సి ఉంటుంది అన్నాడు. ఇదంతా చూస్తున్న ఆ కలెక్టర్ మాట్లాడడం స్టార్ట్ చేశాడు. సార్, మీ పోస్టింగ్ ఎక్కడా అని అడిగాడు. ఒక సాధారణ వ్యక్తి తన పోస్టింగ్ గురించి అడిగేసరికి ఆ కానిస్టేబుల్కి కోపం వచ్చి, నన్నే పోస్టింగ్ అడుగుతావా, ఇంతకు నువ్వెవరు అన్నాడు నిర్లక్ష్యంగా. నేనెవరో తెలీదా మీకు? నేను ఈ దేశంలోని సాధారణ పౌరుడిని. అనవసరంగా చలాన్లు రాసే హక్కు మీకెవరిచ్చారో తెలుసుకోవాలనుకుంటున్నాను. మీరు జస్ట్ కానిస్టేబుల్ మాత్రమే కదా, మరి మీరు చలాన్ ఎందుకు రాస్తున్నారు అని అడిగాడు. ఇప్పుడు ఇది విన్న కానిస్టేబుల్ సీరియస్గా చూసి ఇంకొంతమంది కానిస్టేబుల్స్ని పిలిచాడు. సుమారు నలుగురు పోలీసులు అక్కడికి వచ్చి కలెక్టర్ని తిట్టడం స్టార్ట్ చేశారు. ఇప్పుడు అక్కడ ఉన్నవాళ్లు ఆటో డ్రైవర్తో ఆ కలెక్టర్తో దురుసుగా ప్రవర్తిస్తున్నారు. ఆ తర్వాత డబ్బులు కట్టను ఏం చేస్తావని కలెక్టర్ అడిగాడు. మిమ్మల్ని పోలీస్ స్టేషన్కు తీసుకెళ్లి చుక్కలు చూపిస్తాం అన్నారు పోలీసులు. ఆ ఆటో డ్రైవర్ని కలెక్టర్ని ఇద్దరిని కలిపి పోలీస్ స్టేషన్కు తీసుకెళ్తారు. మార్గ మధ్యంలో ఆటో డ్రైవర్ నేనేం చేశాను అని ఆలోచిస్తున్నాడు. నేను ఈయన మాట వినకుండా నా దారిన నేను వెనక్కు తీసుకెళ్లిపోయి ఉంటే బావుండేది అనుకుంటున్నాడు. ఈరోజు ఇక కిరాయిలు దొరకవు అని బాధపడుతూ ఉంటాడు. పోలీసులు వారిపై కేసులు నమోదు చేస్తారు. కాసేపటి తర్వాత కలెక్టర్ గురించి బాగా తెలిసిన హెడ్ కానిస్టేబుల్ ఆ కలెక్టర్ దగ్గరకు వెళ్ళి, సార్ ఎలా ఉన్నారు, మీరేంటి ఇక్కడ ఉన్నారు అని అడిగాడు. ఆ తర్వాత కలెక్టర్ మాట్లాడుతూ, నువ్వు పోస్టింగ్ మీద ఇక్కడికి వచ్చావని తెలుసుకున్నాను, ఎలా ఉన్నావు, ఏంటి సంగతులు అని అడిగాడు. ఇప్పుడు ఛార్జ్ తీసుకున్న ఆ హెడ్ కానిస్టేబుల్ అతనికి సెల్యూట్ చేయగానే అందరూ ఆశ్చర్యపోయారు. అతన్ని పట్టుకుని తీసుకువచ్చిన పోలీసులు అతనెవరా అని ఆలోచించడం మొదలుపెట్టారు. ఆ తర్వాత ఆ హెడ్ కానిస్టేబుల్ అడిగారు, ఆయన అసలు ఎవరు, మీరెందుకు నమస్తే పెడుతున్నారు అని అడిగారు. ఆయన కలెక్టర్ అని, నేను చాలా కాలంగా ఆయన వద్ద పనిచేస్తున్నానని చెప్పాడు అతను. అతను చాలా మంచి వ్యక్తి అని, నిజాయితీగా కష్టపడి పనిచేస్తారని కూడా చెప్పారు. ఇప్పుడు ఆ మాట వినేసరికి వాళ్ళకి షాక్ తగిలినట్టయింది. కాళ్ల కింద నుంచి నేల జారిపోయినట్టు అనిపించింది. వారు వెంటనే కలెక్టర్ కాళ్లు పట్టుకుని కన్నీటి పర్యంతమయ్యారు. ఇది చూసిన ఆటో డ్రైవర్ కూడా ఆశ్చర్యపోయాడు. ఈయన కలెక్టర్ అని తెలియగానే అతను కూడా నమ్మలేకపోతున్నాడు. ఆటో డ్రైవర్ కూడా జరుగుతున్న విషయం మొత్తాన్ని చూస్తున్నాడు. దీంతో కలెక్టర్ అతడిని నిలబెట్టాడు. నిలబడిన తర్వాత గట్టిగా వార్నింగ్ ఇచ్చాడు. చలాన్ కట్టించుకునే హక్కు మీకు ఎవరిచ్చారు అని అడిగాడు. దాంతో వారు నిజం చెప్పేశారు. మీలాంటి వారి వల్లే ఈ పోలీస్ శాఖ పూర్తిగా అపఖ్యాతి పాలైందని అన్నారు కలెక్టర్. ప్రతి ఒక్కరూ పోలీసులను వేరే కోణంలో చూస్తారు. దీని తర్వాత ఆ హెడ్ కానిస్టేబుల్ కలగజేసుకుని, సార్ ఈసారికి వదిలేయండి, వాళ్ళు నిజంగానే తప్పు చేశారు, కానీ మీరు కలెక్టర్ అని వారికి తెలియదు కదా, ఒక్క ఛాన్స్ ఇచ్చి వదిలేయండి అని బ్రతిమలాడాడు. ఇలా చేయడం సరికాదని, ఇలాంటి వాళ్ళని ఎంతమాత్రం సహించేది లేదు అన్నాడు కలెక్టర్. నా కళ్ల ముందే ఆ ఆటో రిక్షా అతనితో ప్రవర్తించిన విధానం బాగాలేదు. ఖచ్చితంగా చర్యలు తీసుకోకపోతే అవే తప్పులు మళ్లీ చేస్తారు. ముందు వారిని సస్పెండ్ చేయండి, సస్పెండ్ చేసిన తర్వాత వారిపై చర్యలు తీసుకోండి అని చెప్పి కలెక్టర్ మళ్లీ ఆ ఆటో డ్రైవర్తో బయటకొచ్చాడు. ఆ తర్వాత ఆటో డ్రైవర్ ముందు చేతులు జోడించి, సార్ మీరు ఎవరో తెలియక తప్పుగా మాట్లాడాను అన్నాడు. కలెక్టర్ రాజీవ్ చిరునవ్వు నవ్వి ఆ ఆటోలో తన స్నేహితుడి ఇంటికి వెళ్ళాడు. అక్కడికి వెళ్ళాక కలెక్టర్ 500 రూపాయలిచ్చారు. ఇప్పుడు ఆటో డ్రైవర్, సార్ నా దగ్గర అంత పెద్ద నోటుకు చిల్లర లేదు, 10 రూపాయలు ఇవ్వండి చాలు అన్నాడు. మాకు మంచి పొలం ఉంది, నా జీతం కూడా చాలా ఎక్కువే, ఈ రోజంతా నీ కిరాయిలు నా వల్లనే పోయాయి కదా, అందుకే ఇది ఉంచుకో అని 500 రూపాయలిచ్చాడు కలెక్టర్. ఆటో డ్రైవర్ కూడా తీసుకున్నాడు. ఎందుకంటే ఈరోజు ఒక నిజాయితీపరుడు పోలీసులకు మంచి గుణపాఠం నేర్పాడు. దీని తర్వాత కలెక్టర్ అక్కడ తన పనిని ఖచ్చితంగా అవినీతి లేకుండా చేయడం స్టార్ట్ చేస్తాడు. అతను తిరిగి ఇంటికి వెళ్ళి తన తండ్రికి ఈ విషయం చెప్తాడు. ఇది విన్న తండ్రి ఆనందంతో ఉప్పొంగిపోతాడు. ఇవాళ ఒక ఆటో డ్రైవర్కు చలాన్లు పడకుండా కాపాడారు అనే వార్త గ్రామమంతా వ్యాపించడంతో గ్రామ ప్రజలంతా కలెక్టర్ను పొగిడేశారు. మరి మీకు ఈ కథ ఎలా అనిపించిందో క్రింద కమెంట్ సెక్షన్లో చెప్పండి.